పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు MPDO ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి చరితారెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
భార్గవి ఏదో ఒక భార్గవి ఏదో శుభాకాంక్షలు మరియు నమస్కారం.
అది ఇంతవరకు ఆ ఊరికి పోతే పిల్లలు ఇచ్చేటోళ్ళు లేరు, చేసుకోపోయేటోళ్ళు లేరు అనేది ఉంది. మేము రోజు తిరుగు, మేము ఎందుకంటే డోర్ టు డోర్ గతంలో పోటీలో చేశాను, ఇప్పుడు చేశాను. మాకు అసలు ఆ ప్రాబ్లం చెప్పేదే యాపర్లపాడు రోడ్డు గురించి. మన నియోజకవర్గంలో ఎస్పెషల్లీ అదొక్క రోడ్డు కావాలి. అది ఆల్రెడీ శాంక్షన్ అయింది.
వాళ్ళు అది ప్రాజెక్ట్ వాళ్ళు చూస్తారు మేడం, పిఐయు ప్రాజెక్ట్ వాళ్ళు చూస్తారు, పిఐయు ప్రాజెక్ట్ వాళ్ళు చూస్తున్నారు మేడం. అది మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు తీసుకున్నారు మేడం కాంట్రాక్ట్. అది వాళ్ళు ఎన్నిసార్లు అంటే అంతకుముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా, వాళ్ళు ఏం చేసినా కూడా కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ నోటీసులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది మేడం. మా ఏసీ గారికి వాళ్ళకు కూడా వాళ్ళు అసలు ఏం టేకప్ చేయలేదు మేడం. ఎలక్షన్ ముందు ఏదో టేకప్ చేశారని అంటారు మేడం, కానీ వాళ్ళేమో టేకప్ చేయలేదు మేడం. అది ఇప్పుడు మీరు ఏమైనా కొద్దిగా మీరు మీ ప్రయత్నం చేసి కొద్దిగా మేఘా వాళ్ళు మేడం, అది PAU sub division madam, Kurnool madam. అది
అంటే వాళ్ళు ఇంకా చేయలేమని వెళ్ళిపోయారా?
అట్లా కూడా ఏం చెప్పలేదు మేడం. వాళ్ళు చేస్తామనడం లేదు, చేయడం లేదు అనలేదు, చెప్తున్నారు మేడం. నేను మా అదే వాళ్ళని ఇంకా ఏదైనా క్యాన్సిల్ చేయించానే వేరే వాళ్ళకి చెప్పాను మేడం.
అంటే ఒకవేళ చేయకపోతే క్యాన్సిల్ చేసి
నేను ఎందుకంటే వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను మేడం, పిఐయు వాళ్ళని అడిగి. దానికి సపరేట్ వింగ్ ఉంది కదా మేడం, వాళ్ళ దాంట్లో వాళ్ళు టేకప్ చేస్తున్నారు మేడం ఆల్రెడీ వాళ్ళు.
మాకు చాలా ఇంపార్టెంట్ అది.
అవును మేడం, అది చాలా ఇబ్బంది ఉంది మేడం.
17 ఇయర్స్ ఆగిపోయింది, ఇంతవరకు లేదు.
లేదు మేడం, అప్పట్లోనే శాంక్షన్ అయింది మేడం, AWAB కింద.
తెరవబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏ ప్లేస్ లో అయితే క్యాంటీన్, అన్నా క్యాంటీన్లు ఉన్నాయో అదే ప్లేస్ లోనే మళ్ళీ అవి కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఇందాకే తల్లికి వందనం కూడా మీకు జీవో వచ్చిందని కూడా మనకి ఇందాకే ఎంఈఓ 2 గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రూల్స్ ప్రకారం ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటిని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. కాబట్టి ఈ మొట్టమొదటి సమావేశానికి అందరికి వచ్చి మీ శాఖల అభివృద్ధి మీ గురించి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇక్కడికి మేము కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి అన్న, గతంలో జరిగినటువన్నీ మళ్ళీ ఆ పొరపాట్లు ఇప్పుడు చేయకుండా మన మండల అభివృద్ధి కోసం అందరు మీరు కూడా సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.